జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంచ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ radha krishna పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంచ. హే krishna కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్తకాంచన గౌరాంగీ రాధే బృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవ భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికి. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. నమో ఓం విష్ణుపదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమాతే భక్తి వేదాంత స్వామిని నామనే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ shri krishna చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Om Namo Bhagavate Vasudevaya.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
Om Namo Bhagavate Vasudevaya.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
Om భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఈనాటి భాగవతం క్లాస్ వచ్చిన భక్తులందరికీ కూడా గొల్లపూడి శ్రీ జగన్నాథ మందిర తరపున మీ అందరికీ ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ.
హరే కృష్ణ.
ఈ రోజున మనము శ్రీమద్ భాగవతము ఆరవ స్కందము ఒకటవ అధ్యాయము పదవ శ్లోకం. ఈరోజు క్లాస్లో టైటిల్ ఏంటంటే నిజమైన ప్రాయశ్చిత్తం అంటే ఏమిటి? చెప్పండి, ఏంటి ప్రాయశ్చిత్తం అంటే ఏంటి? చేసిన తప్పుని ఎన్ని పూజలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎంత భక్తి చేసినా ప్రాయశ్చిత్తం లేకపోతే దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదన్నమాట. సో దాని గురించి ఏం చెప్తున్నారు ఆచార్యులు అనే దాని గురించి ఈరోజు భాగవతంలో అజామిలుని చరిత్ర అనమాట. ఇది ఈ భాగవతం ఆరో స్కందంలో వస్తుంది అజామిలుని యొక్క చరిత్ర అనమాట. ఆ శ్లోకం గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. క్వచిన్ని వర్తతే భద్రా
క్వచిన్నివర్తతే భద్రా
క్వచిచ్చరతి తత్పునః
క్వచిచ్చరతి తత్పునః
ప్రాయిచ్చమతో పార్థం
ప్రాయశ్చిత్తమతోపార్థం
మన్యే కుంజర శౌచవ.
మన్యే కుంజరశౌచవ.
క్వచిన్ని వర్తతే భద్రా
క్వచిన్నివర్తతే భద్రా
క్వచిచ్చరతి తత్పునః
క్వచిచ్చరతి తత్పునః
ప్రాయిచ్చితమతో పార్థం
ప్రాయశ్చిత్తమతోపార్థం
మన్యే కుంజర శౌచవ.
మన్యే కుంజరశౌచవ.
క్వచిన్ని వర్తతే భద్రా
క్వచిన్నివర్తతే భద్రా
క్వచిచ్చరతి తత్పునః
క్వచిచ్చరతి తత్పునః
ప్రాయశ్చిత్తమతో పార్థం
ప్రాయశ్చిత్తమతోపార్థం
మన్యే కుంజర శౌచవ.
మన్యే కుంజరశౌచవ.
క్వచిత్ కొన్ని మార్లు, నివర్తతే
క్వచిత్ కొన్ని మార్లు,
నివర్తతే
విరమించి ఉండును, అభద్రత పాప కార్యముల నుండి, క్వచిత్ ఒకప్పుడు, చరతి వనరించును, తత్ దానిని, పునః తిరిగి, ప్రాయశ్చితం ప్రాయశ్చిత్త విధి
విరమించియుండును. అభద్రత పాప కార్యముల నుండి క్వచిత్ ఒకప్పుడు చరతి వనరించును. తత్ దానిని పునః తిరిగి ప్రాయశ్చితం ప్రాయశ్చిత్త చిత్త విధి అతో కనుక అపార్థం వ్యర్థము మన్యే నేను భావింతును.
అతో కనుక అపార్థం వ్యర్థము మన్యే నేను భావింతును. కుంజర శౌచవత్
కుంజర శౌచవత్ అచ్చము గజ స్నానము వలె
అచ్చము గజ స్నానము వలె పాపకార్యము పట్ల
పాపకార్యము పట్ల
అతి సావధానుడై
అతి సావధానుడై వర్తించువాడును.
వర్తించువాడును. కొన్ని మార్లు తిరిగి పాప జీవనమునకు బలి అగుచుండును.
కొన్ని మార్లు తిరిగి పాప జీవనమునకు బలి అగుచుండెను.
కనుక పదే పదే పాపము చేయుట
కనుక పదే పదే పాపము చేయుట
దానికి ప్రాయశ్చిత్తము చేపట్టుటను పద్ధతి
దానికి ప్రాయశ్చిత్తము చేపట్టుట అన్న పద్ధతి వ్యర్థమని నేను భావింతును.
వ్యర్థమని నేను భావింతును. గజము నీటి యందు చక్కగా స్నానమాచరించినను
గజము నీటి యందు చక్కగా స్నానమాచరించినను బయటికి వచ్చినంతనే తిరిగి శరీరమంతయు మట్టిని చల్లుకొనెను.
బయటికి వచ్చినంతనే తిరిగి శరీరమంతయు మట్టిని చల్లుకొనును. ప్రాయశ్చిత్త విధానము
ప్రాయశ్చిత్త విధానము
అట్టి గజస్నానమునే
అట్టి గజ స్నానమునే పోలి ఉన్నది.
బోలి ఉన్నది. శ్రీ ప్రభుపాద భాష్యంకి జై, శ్రీ గురుదేవుకి జై.
జై జై.
మరణానంతరము మనిషి నరకమున పడనట్లుగా ఏ రీతి పాపము నుండి విడివడగలనని పరీక్షిత్ మహారాజు ప్రశ్నించినప్పుడు పాప పరిహారమునకు ప్రాయశ్చిత్తమే పద్ధతిని శుకదేవ గోస్వామి ప్రత్యుత్తరమిచ్చారు. ఆ రీతిగా పలికి అతడు రాజు యొక్క వివేకమును పరీక్షించును. కానీ ఆ విధానము ప్రామాణికమైనది కాదని త్రోసిపుచ్చి పరీక్షిత్తు ఆ పరీక్షలో ఉత్తీర్ణుడైన. ఇప్పుడు అతడు తన గురుదేవుడగు శుకదేవ గోస్వామి నుండి వేరొక సమాధానమును సమాధానమును వినగోరుచున్నాడు. మీకు ఏమైనా అర్థమైందా శ్లోకం? భాగవతం ఈరోజు ఏమైనా అర్థమైందా? పాపకార్యము పట్ల అతి సావధానుడై వర్తించువాడును కొన్ని మార్లు తిరిగి పాపజీవనానికి బలి అవుతూ ఉంటాడు. పాపం చేయకూడదు కానీ మళ్ళీ పాపం చేస్తూ ఉంటాడు. ఇంకా ఎలా చక్కగా చెప్పారంటే, పాపం చేయటం క్షమించమని అడగటం, పాపం చేయటం ప్రాయశ్చిత్తం చేసుకుంటాం, ఇది సరైన పద్ధత? ఎందుకు కాదు? ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారుగా.
మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ చేస్తున్నాడు అనమాట. దీన్ని ఎలా పోల్చారంటే గజ స్నానంతో పోల్చారు. గజము నీళ్ళలోకి వెళ్ళి స్నానం చేస్తే శుభ్రం అయిపోతుంది, మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మట్టి పోసుకుంటుంది అనమాట. ఇటువంటి విధానం సరైనది కాదని పరీక్షిత మహారాజు ఇక్కడ చెప్తున్నాడు అనమాట. శుకదేవ గోస్వామి చెప్పారు, పా అంటే నరకానికి వెళ్లకుండా ఉండాలంటే ఏం చేయాలి అని పరీక్షిత మహారాజు శుకదేవ గోస్వామిని అడిగారు. శుకదేవ గోస్వామి చెప్పారంటే ప్రాయశ్చిత విధానమే సరైన మార్గం అని చెప్పారు. అంటే ఏంటి, పరీక్షితుని పరీక్షించారు ఆయన, గురు శిక్ష పరీక్షించాడు, నిజంగా ఇతని జ్ఞానం ఎంతవరకు ఉందని. కానీ పరీక్షిత్ దానికి ఒప్పుకోలేదు. ఏం చెప్పంటే ప్రాయశ్చిత విధానము ఎంతవరకు కరెక్ట్, పాపం చేయటం మళ్ళీ ప్రాయశ్చిత విధానం, పాపం చేయటం మళ్ళీ ప్రాయశ్చిత విధానం, ఇది కరెక్ట్ కాదు కదా, అందుకని దీన్ని గజ స్నానంతో పోల్చారనమాట. ఇప్పుడు మనం కూడా చెక్ చేసుకోవాలన్నమాట. గుడికి వస్తూ కూడా, మన మందిరానికి వస్తూ కూడా, జపం చేస్తూ కూడా మరి నిజంగా మనం ఇంకా పాపకార్యాలు చేస్తున్నారా? మనం కాదు, మీరు అండ్ ఇంకా ఎవరన్నా పాపకార్యాల్లో ఉంటున్నారా? పాపకార్యాల్లో ఉంటే దాన్ని ఏ విధంగా బయటపడాలి, దానికి కూడా సొల్యూషన్ ఇచ్చారు మన ఆచార్యులు అనమాట. అలాగే కష్టం వచ్చినప్పుడు స్వామివారి దగ్గర నుంచి వేడుకుంటాడు, నా కష్టం తీరిపోతే నేను నీకు ఇది చేస్తాను. కానీ కష్టం తీరిపోయింది, కానీ ఆ స్వామికి అతను కూడా ఏమి కూడా చేయడు, ఎందుకంటే మర్చిపోతున్నాం, అంటే కృతజ్ఞతాభావం లేకపోవడం అనమాట. అలాగే చూడండి, ఎవరైనా ఇక్కడికి వచ్చి నాకు మీరు కష్టం తీర్చండి, నేను మీకు పూర్తిగా నా జీవితం అంతా నేను సేవ చేస్తానని చెప్పి సంకల్పం చేసుకోండి, కష్టం తీరిపోతుంది. కానీ ఆ సేవ చేయకపోతే మళ్ళీ మామూలు. ఇక్కడ చాలామంది ఉన్నారు అలాగే. ఎందుకంటే కుటుంబానికి ఇచ్చేంత ప్రాముఖ్యతలో కనీసంలో కనీసం ఒక ఫైవ్ పర్సెంట్ భక్తి ఇచ్చినా కూడా చాలన్నమాట ఈ కలియుగంలో. కానీ అది కూడా చేయలేకపోతున్నారు కదా, అవునే కదా? ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పండి, స్వామివారి దగ్గరికి వచ్చి జపం చేస్తూ భక్తి చేస్తూ ఎంతమంది లాభాన్ని పొందారు చేతులెత్తండి కదా. లాభాన్ని పొందిన వాళ్ళు మీలో ఎంతమంది భగవంతునికి సేవ చేస్తున్నారు చెప్పండి? చాలా తక్కువ మంది కదా. ఏంటంటే దాన్ని గట్టిగా పట్టుకోలేకపోతున్నారు అనమాట. ఇది కూడా ఒక అపరాధం అనమాట. అలాగే మేము ఈ సేవ చేస్తామని చెప్పినప్పుడు అది ప్రామిస్ అంటారు కదా. మామూలుగా మనిషికి ప్రామిస్ చేస్తే తప్పకూడదు, కానీ భగవంతుడికి ప్రామిస్ చేస్తే అసలు తప్పకూడదు అనమాట. ఇది మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం. ఈ కలియుగంలో మనకి తెలవకుండా కూడా పాపాలు చేస్తూ ఉంటాం. కానీ పాపం చేయకుండా, అపరాధం చేయకుండా మనకి ఎప్పుడు కూడా మనసు చక్కగా ఉండాలి, మన బుద్ధి చక్కగా ఉండాలంటే మనం ఏం చేయాలి?
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ కలియుగం ఎటువంటి యుగము? ఈ కలియుగం ఎటువంటి లక్షణం హరిస్తుంది?
శుభలక్షణాలను ధరిస్తుంది.
అందుకని ఇటువంటి కలియుగంలో మనకి ఏమి ఇచ్చారు ఆచార్యులు?
హరే కృష్ణ.
హరినామ జపాన్ని చక్కగా ఇవ్వడం జరిగిందనమాట. ఇది కష్టమా? కానీ కష్టంగా ఫీల్ అవుతున్నారు ఇంకా చాలా మంది. ఇది చాలా సులభమైన పద్ధతి అనమాట. చాలా చక్కగా సులభంగా హరే కృష్ణ మహామంత్రం చేయడం వల్ల బుద్ధి యోగం వస్తుంది. బుద్ధి యోగం రావడం వల్ల ఏముంటుంది మనకి? ఏం చేయాలి, ఏం చేయకూడదు. తేషాం సతతయుక్తానాం
తేషాం సతతయుక్తానాం
భజతాం ప్రీతిపూర్వకం
భజతాం ప్రీతిపూర్వకం
దదామి బుద్ధియోగం తం
దదామి బుద్ధియోగం తం
యే నామాముపయాంతి తే.
येन మాముపయాంతి తే.
ప్రేమతో ఎవరైతే నాకు సేవ చేయుదురో
ప్రేమతో ఎవరైతే నాకు సేవ చేయుదురో వారికి తగిన బుద్ధి యోగమును నేను వసిగెదను.
వారికి తగిన బుద్ధి యోగమును నేను ఒసిగలను అన్నాడు. మన దైనందిన జీవితంలో రోజు మొత్తంలో మొట్టమొదటి సేవ ఎవరు చేయాలి? ఎంతమంది చేస్తున్నారు ఇక్కడ చేతులు ఎత్తారు? ఎత్తితే పూర్తిగా ఎత్తాలి, లేకపోతే ఎత్తద్దు. ఏం చేస్తున్నారు సేవ? ఏం చేస్తున్నారు సేవ చెప్పండి. చేయెత్తారు కదా, ఏం చేస్తున్నారు సేవ చెప్పండి. ఓకే, ఇంకా జపం చేసేది మీకోసమా స్వామివారి కోసమా? దీన్నే అన్నారు కుహానా మేధావులు అంటారన్నమాట వీళ్ళని. అంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే భగవంతుడు నేనే గొప్ప అనే ఫీల్ ఫీలింగ్ ఉన్న వాళ్ళే ఇలా చెప్తారన్నమాట. మళ్ళీ అడుగుతున్నాడు, జపం చేసేది మీకోసమా లేకపోతే భగవంతుడి కోసమా? కరెక్టే కాదా? క్లారిటీ ఉందా? మళ్ళీ చెప్పంటారా? క్లారిటీ ఉంది కదా. సేవ అంటే భగవంతుడి కోసం చేసేదాన్ని సేవ అంటారు. అర్థమైందా? భగవంతుడి కోసం చేసేదాన్ని సేవ అన్నారు. నేను జపం చేస్తున్నాను, జపం చేసేది మన కోసం, కానీ భగవంతుడి కోసం ఏం చేస్తున్నాం అనేది సేవ. అందుకే చెప్తారు తేషాం సతతయుక్తానాం భజితా ప్రీతిపూర్వకం. ఎవరైతే ప్రేమగా భగవంతుడి సేవ చేస్తారో వారికి బుద్ధి యోగాన్ని ఇస్తారంట. అంటే ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళకూడదు, ఏ గుడికి వెళ్ళాలి, ఏ గుడికి వెళ్ళకూడదు, అంటే ఏ ప్రాంతానికి వెళ్ళాలి, ఏ ప్రాంతానికి వెళ్ళకూడదు, ఏమి తినాలి, ఏమి తినకూడదు, ఈ రోజు దీపావళి రోజు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అవసరమా కదా? ఇలాంటివన్నీ కూడా మనకి ఎప్పుడు తెలుస్తాయంటే ప్రేమతో భగవంతుడికి సేవ చేసినప్పుడు. అందుకని భగవంతుడికి సేవ చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలి. ఏ విధంగా రావాలి? ఏదో రూపేణా, ధన రూపేణా, వస్తు రూపేణా, లేకపోతే మనం సేవ అంటే మన శరీరాన్ని భగవంతు సేవలో వినియోగించాలి. అవునా? సో మాతాజీలు చాలా మంది ఇంట్లో పొద్దున్నే పనులు అయిపోతాయి, అందరూ మందిరానికి వచ్చి ఏం చేయాలి? పూలు కొట్టాలి. ఇది కష్టమా? కష్టమా ఇది? అది ఇంట్లో కొంచెం టీవీ చూస్తే ఏమైనా వస్తాయండి? అలాగా ఎన్నో సేవలు ఉంటాయి స్వామివారికి. స్వామివారికి ఆ ముక్కులు తయారు చేయొచ్చు, స్వామివారికి బట్టలు కుట్టచ్చు, అద్భుతమైన సేవ కదా. అవునా? ఇటువంటి సేవాభావాన్ని మనం వదిలేసుకొని మనం కేవలం ఇంటికే పరిమితం అయిపోతూ బంధువులకి స్నేహితులకి ఇంపార్టెన్స్ ఇస్తూ భగవంతుడిని వదిలేమని ఎవరు చెప్పలేదు. భగవంతుడికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి అందరితో ఉండండి. కానీ మనకి ఎవరైతే మంచి చేస్తారో, అవునా, మన మేలు ఎవరు కోరుతున్నారో, మనల్ని ఎవరు పోషిస్తున్నారో, అవునా, మనల్ని ఎవరు ప్రేమిస్తున్నారో వాడిని మనం పక్కన పెట్టేశాం కదా. మనల్ని ఎవరైతే ఎవరైతే అవమానిస్తారో, మనల్ని ఎవరైతే క్రిటిసైజ్ చేస్తారో, మనల్ని ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళ వైపు మనం పరిగెడుతున్నాం కదా ఫాల్స్ ప్రెస్టేజ్ కోసం. కరెక్ట్ నేను చెప్పింది ఏమన్నా ఇబ్బందిగా ఉందా? అవునా? అరే భగవంతుడు మన కోసం చూస్తున్నాడు. అందుకనే కదా మన ఊర్లో గుడికి గుడి ఎందుకు ఇది నేను పెడితే వచ్చిందా గుడి కాదు, భగవంతుడు సంకల్పం చేస్తే, భగవంతుడు ప్రణాళిక చేస్తే ఇక్కడ గుడి వచ్చింది. ఎందుకు? అందరినీ కూడా భగవద్భక్తి ఇవ్వాలి, అందరూ కూడా భగవంతుడు అందరికీ మేలు చేయాలనుకుంటున్నాడు అనమాట. అందుకని భగవంతుడు ప్రణాళిక ఇది. మరి భగవంతుడు మన కోసం ఇంత పెద్ద వ్యవస్థ చేసినప్పుడు, ఇంత పెద్ద ప్రణాళిక చేసినప్పుడు మనం ఎందుకు భగవంతుడు సేవ చేయకూడదు? చేయాలా వద్దా? చేయాలా వద్దా? అందుకే ప్రతి ఒక్కరు కూడా భగవంతుడు సేవ చేయాలి. భజతాం ప్రీతిపూర్వకం. ఎవరైతే ప్రేమగా సేవ చేస్తారో వారికి అసలు మంచి ఉద్యోగం వస్తుంది. విద్యార్థులకి మంచి ఉద్యోగం వస్తుంది, ఆ ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, గృహస్థులందరికీ కూడా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మనల్ని ఎవరైతే మంచి చేస్తున్నారో, మనల్ని ఎవరైతే ఇష్టపడుతున్నారో, అవునా, మనల్ని ఎవరైతే పోషిస్తున్నారో వాడికి సేవ చేయాలి వద్దా కదా? మరి అటువంటి వాడికి మనం సేవ చేయాలి. కానీ ఇవాళ పెద్ద అయిన వదిలేసి మనం ఎవరెవరికో సేవ చేయడం కోసం వెళ్ళిపోతుంది. ఎవరా పెద్ద అయినా? శ్రీకృష్ణ భగవానుడు, జగన్నాథుడు, రాముడు, అవునా కదా? స్వామి మన స్వామి కదా. మరి మన స్వామి కదా పక్కన పెట్టేస్తాం చెప్పండి. అందుకే చెప్తారు శాస్త్రం చెప్తుంటే, చెప్పండి, కృతజ్ఞతాభావం లేని మనిషి పశువుతో సమానం అని చెప్పారు. ఇంకా పశువులు చాలా బెటర్ పాపం, వాటి ధర్మాన్ని అవి పాటిస్తున్నాయి. ఆవేం చేస్తుంది? గడ్డి తింటుంది, ఇంకేం తింటుందా? ఆవు గడ్డి తింటుంది, ఆవు మాంసాలు తిందు, అవును కదా? అలాగే పక్షి గింజలు తింటుంది, అవునే కదా? అలాగా ప్రతి జంతువు కూడా వారి ధర్మాన్ని పాటిస్తున్నారు. అసలు ధర్మాన్ని పాటించిన ఎవడు? ఎవడు? మనిషి. ఈడే ఈ మనిషే చాలా పెద్ద ప్రమాదం, ఎందుకంటే మేధావితనం ఎక్కువైపోయింది అన్నమాట. అందుకని మానవ జన్మ రావటమే అతి దుర్లభం అని చెప్తుంది శాస్త్రం. మానవ ధర్మ జన్మ రావటం అతి దుర్లభం అంటే ఏంటి? చాలా కష్టము, అవునా? మరి అటువంటి మానవ జన్మని మనం ఎలా వదులుకుంటాం? ఒక్క మానవ జన్మ ద్వారానే భగవంతుని సేవ చేయగలం మనం, ఇంకా వేరే జన్మ ద్వారా సేవ చేయలేం. కుక్క పిల్లి చేయగలదా? ఈ మందిరం రాగలదా? జపం చేయగలదా? చేయలేదు కదా. కానీ ఎవరు చేయగలరు? మనిషి చేయగలరు. అందుకని మానవ జన్మ వల్లనే మనం భగవంతుడు సేవ చేయగలుగుతాం. సేవ ద్వారానే మన హృదయం పవిత్రమవుతుంది. కేవలం గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చేంత మాత్రం పవిత్రం అవుతుంది. అక్కడెక్కడ యజ్ఞం చేస్తున్నారు, అక్కడికి వెళ్ళిపోదాం, అక్కడ హోమం చేసి అక్కడికి వెళ్ళిపోదాం అని చెప్పి నానా రకాలుగా నాలుగు రకాలుగా వెళ్తారు అనుకోండి, ఎక్కడా ఉండకుండా స్థిరమైన మనస్తత్వం ఉండదు, అవునా? ఒక స్త్రీ తన మనసులో తన భర్తని దైవంగా భావించి తన ప్రేమని తన భర్తకే ఇస్తూ, అవునా, చక్కగా కూడా కుటుంబాన్ని నడిపించాలనుకోండి, తన మనసు స్థిరంగా ఉంటుందా ఉండదా? ఆ కుటుంబం బాగుంటుందా బాగోదా? అవునా? అదే అదే మనసులో ఇద్దరు భర్తలు పెట్టుకుంటే బాగుంటుందా? అదే ఒక భర్త ఇద్దరు భార్యలు పెట్టుకుంటే మనసు బాగుంటుందా? కుటుంబం ఏమవుతుంది? చల్ల జరిగిపోతుంది. భక్తి కూడా అంతే. మన మనసు స్థిరంగా ఉండాలి అంటే, అవునా, ఇంద్రియాలను నిగ్రహించేవాడు ఎవరంటే శ్రీకృష్ణ భగవానుడు. అందుకే ఆయనకి పేరు ఏంటంటే ఋషికేశుడు. చెప్పండి పేరేంటి? ఋషికేశుడు. ఋషికేశుడు అంటే ఏంటంటే ఇంద్రియాలకి అధిపతి అనమాట ఆయన. అందుకే చూడండి, ఎటువంటి ఆహారం అలవాటు ఉన్నవారైనా కూడా ఈ హరే కృష్ణ మహామంత్రం జపం చేయడం వల్ల వాళ్ళు దురలవాట్లన్నీ మానేస్తారు, మాంసాహారం మానేస్తారు, మత్తు పదార్థాలు మానేస్తారు, వ్యభిచారం మానేస్తారు, జూదం మానేస్తారు. కారణం ఏంటి? ఈ జపములో అంత శక్తి ఉంది. పుట్టుకతో బ్రాహ్మణుడు కాకపోయినా సంస్కారంతో బ్రాహ్మణుడు అవ్వచ్చు ఈ కలియుగంలో, కేవలం ఈ హరే కృష్ణ మహామంత్రం జపం ద్వారా. ఇది కష్టమా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని జపం చేయడం కష్టమా? రోజు విద్యార్థులు ఎన్ని గంటలు చదువుతున్నారు? స్కూల్లో ఎన్ని గంటలు ఉంటారు?
ఎట్టి చెప్పండి అమ్మా. ఎయిట్ అవర్స్ స్కూల్లో ఉంటారు, అవునా? ఓకే. ఇంకా ఇంకెంత టైం చదువుతారు? ఇంకా ఫైవ్ అవర్స్ చదువుతారు. ఇంకెంత టైం ఉంది? ట్వంటీ ఫోర్ అవర్స్ ఇంకెంత టైం ఉంది? ఇంకా పదమూడు గంటల టైం ఉంది. మీరు చెప్పిందని చెప్తాను మీకు. అంటే ఎనిమిది గంటలు స్కూలు, ఐదు గంటలు చదువుకుంటాం అంటే పదమూడు గంటలు అయిపోయింది కదా. ఇంకెంత ఉంది ట్వంటీ ఫోర్ అవర్స్కి? లెవెన్ అవర్స్ ఉంది. ఎన్ని గంటలు నిద్రపోతారు? Eight hours. ఇంకా టైం ఎంత ఉంది? మూడు గంటలు కదా. ఈ మూడు గంటల కనీసం ముప్పై నిమిషాలు మీరు నాలుగు మాల జపం టైం కేటాయించలేరా? సులభమా కదా కదా? ఈ రోజు చేస్తారా మరి? ఉద్యోగస్తులు కూడా అంతే కదా, వ్యాపారస్తులు కూడా అంతే, ఎవరైనా సరే అంతే కదా. అందుకే మన ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య అసలు ప్రభుపాద ఏం చెప్పారంటే, ఎనిమిది గంటలు ఉద్యోగం చేయండి, ఎనిమిది గంటలు చదువుకోండి, ఎనిమిది గంటలు వ్యాపారం చేసుకోండి, ఎనిమిది గంటలు నిద్రపోండి, అంటే ఎనిమిది గంటలు భక్తి చేయమని చెప్పారు. మూడు ఇంటూ ఎనిమిది త్రీ ఎయిట్ ట్వంటీ ఫోర్ అన్నమాట. సరే, ఎనిమిది గంటలు కాదు, కనీసం ప్రారంభంలో గంట చేయండి. ఒక గంటలో ఎనిమిది మాలలు జపం అయిపోతాయి. పొద్దున గంట, రాత్రి ఒక గంట, పదహారు మాలలు జపం అయిపోయింది. ఆదివారం ఒకరోజు గుడికి రండి, చాలు. ఆరు రోజులు ఇంట్లో ఉండండి, ఒక సండే చెప్పండి, six days for your home, one day for temple.
Six days for your home, one day for temple.
ఇది పెద్ద ప్రాబ్లమా? ఆ ఒక్కరోజు కూడా చాలా కష్టంగా ఉంది కదా. అంటే ఇంటి పట్ల అంత బంధమా? అలా ఉండకూడదు అనమాట. అందుకనే భగవంతుడికి సేవ చేయడానికి ప్రతి ఒక్కరు ముందు రావాలి. సేవ ద్వారా ఏమవుతుంది? ఎవరి హృదయం కూడా పవిత్రమవుతుంది. సేవ చేయకుండా ఉండటం వల్ల ఎవరి ప్రభ ఎవరి హృదయం పవిత్రం కాదు. అలాగే మందిరానికి రావటం వల్ల మనం ఎలా ఉండాలి, మన వస్త్రధారణ ఎలా ఉండాలి, మన తిలకధారణ ఎలా చేసుకోవాలి, మన జుట్టు ఎలా ఉండాలి, ఎటువంటి బట్టలు కట్టుకోవాలి, ఎటువంటి మాట తీరు, ఎటువంటి ప్రవర్తన ఉండాలి, ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి విలువ ఉండాలి, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, గురువుని ఎలా గౌరవించాలి, సమాజంలో బ్రాహ్మణులను, గోవులను, సాధువులను, వైష్ణవులను ఎలా గౌరవించాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా గుడికి రావడం వల్ల తెలుస్తాయి. కరెక్టేనా కదా? మీ స్కూల్లో చెప్తున్నారా? మీ స్కూల్లో చెప్తున్నారా? మీరు ఉద్యోగం చేసిన చెప్తున్నారు, ఉద్యోగాలు చెప్తున్నారా, వ్యాపారం చెప్తున్నారా? ఎక్కడ చెప్పండి, ఎక్కడ చెప్తారు? అందుకే ఎక్కడ చెప్తారు అక్కడ వచ్చి మనం నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అందుకని పాపం చేయటం మళ్ళీ దానికి పరిహారం చేసుకుంటాం, పాపం చేయటం మళ్ళీ పరిహారం చేసుకుంటాం. దీన్ని దేంతో పోల్చారు చెప్పండి మన ఆచార్యులు?
గజస్నానం.
గజ స్నానంతో పోల్చారు. ఏం చేస్తుంది గజం చెప్పండి?
స్నానం చేస్తుంది, మళ్ళీ కూడా మట్టి పోసుకుంటుంది. ఇది సరైన పద్ధత? మరి పాపము చేస్తూ మళ్ళీ ప్రాయశ్చిత్తం కోరుకుంటూ మళ్ళీ పాపం చేయటం సరైన పద్ధత? పాపం అంటే ఒక మనిషిని చంపితేనే పాపం రాదు, మాట తప్పిన పాపమే. భగవంతుడికి, గురువుకి, భక్తులకి ఇచ్చిన మాట ఎప్పుడు కూడా తప్పకూడదు అన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. ఏదన్నా కష్టం వస్తే మళ్ళీ వాళ్ళని అడగాలి. వారిని సమీపించి, గురువు గారు నాకు కష్టం వచ్చింది, నేను మీకు ఈ మాట ఇచ్చాను, నేను చేయలేకపోతున్నా, ఏంటని చెప్పి అడిగితే ఆయన దానికి పరిష్కారం చెప్తారు. అంతేగాని వాళ్ళ వాళ్ళ గురించి నేను చేయలేకపోతున్నానని మనం అనుకోండి, అపరాధం వస్తుంది అనమాట. అందుకని ఎప్పుడు కూడా మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. భక్తి చేస్తే అన్నీ వస్తాయి. భక్తి చేస్తే చదువు వస్తుంది, ఉద్యోగం వస్తుంది, వ్యాపారం వస్తుంది, వివాహం వస్తుంది, అన్నీ కూడా ఉంటాయి. అది పెద్ద కష్టమే కాదు. కానీ ఫస్ట్ ఏమి ఆశించకుండా భక్తి చేయాలి. నదనం నజనం నసుందరీం కవితాంబ జగదీశ కామయే మమ జన్మనీ జన్మనీశ్వరే
ధనం జనం సుందరి కవితాంబ జగదీశ కామయి మమ జన్మని జన్మనీశ్వర
భవతాద్ భక్తిర్హైతుకీ త్వయి.
భవతాం భక్తిరహైతుకీ త్వయి.
ఓ జగదీశ,
ఓ జగదీశ,
ధనమును కూడబెట్టవలనని కానీ, సౌందర్యవతులు స్త్రీలను కానీ,
ధర్మము కూడబెట్టవలన సౌందర్యవతులు
అనేక సంఖ్యలో అనుయాయులను కానీ
అనేక సంఖ్యలో అనుయాయులని నేను కోరను.
నేను కోరును. నేను కోరుకునేది నీ యొక్క భక్తియుక్త సేవ ఒకటియే.
నేను కోరుకునేది నీ యొక్క భక్తియుక్త సేవ ఒకటియే.
ఎప్పుడైతే మనం ఆ భావనతో భక్తి చేసామో మనకేం కావాలో అన్నీ కూడా భగవంతుడు చూసుకుంటాడు అన్నమాట. చెప్పండి, అనన్యా చింతయంతో మా
అనన్యాశ్రితయంతో మాం
ఏ జనా పర్యుపాసతే
ఏ జనా పర్యుపాసతే
తేషాం నిత్యాభియుక్తానాం
తేషాం నిత్యాభియుక్తానాం
యోగక్షేమం వహామ్యహం.
యోగక్షేమం వహామ్యహం.
అనన్య భక్తితో నన్ను ఆశ్రయించిన వారికి
అనన్య భక్తితో నన్ను ఆశ్రయించిన వారికి
లేనివి సమకూర్చెదను,
లేనివి సమకూర్చెదను,
ఉన్న వాటిని సంరక్షించెదను.
ఉన్నవాటిని సంరక్షించెదను.
ఏమి లేవు అవి భగవంతుడు ఇస్తాడట, ఏమున్నాయి వాటిని సంరక్షిస్తాడంట. భగవంతుడు భగవద్గీత చెప్తున్నాడు మనందరికి కూడా. ఏం చేయాలి? అనన్య భక్తి. అనన్య భక్తి అంటే ఏంటి? నీవు లేకపోతే నాకు వేరే గతి లేదు. ఇది నిజమా అబద్ధమా? నిజం ఒప్పుకునే కష్టం ఏంటి చెప్పండి? ఒప్పుకోలేకపోతున్నారు, సరెండర్ అవ్వలేకపోతున్నారు. ఒప్పుకోవాలి, సరెండర్ అయినప్పుడే కదా. ఏమండి, ఈయన మా నాన్న అని చెప్పడం నిజమా అబద్ధమా?
నిజం.
ఈయన మా నాన్నని గొప్పగా చెప్పుకుంటాం కష్టమా నష్టమా? కష్టమా కాదు, నష్టం కాదు. ఏంటిది? ఇష్టం. అవును కదా? Yes, he is my father. ఇష్టమా కష్టమా?
మరి అటువంటిప్పుడు is my భగవాన్, అవునా? కృష్ణుడు నావాడని చెప్పుకుంటానికి కష్టమా ఇష్టమా? అనన్య భక్తి చేస్తే అటువంటి భావన వస్తుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా అనన్య భక్తి చేయాలి. అనన్య భక్తి చేశారనుకోండి అన్నీ కూడా సాధ్యపడతాయి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. శ్రీల ప్రభుపాద కీ జై. గ్రంథరా శ్రీమద్ భాగవతం కీ జై. అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో. హరి హరి బోల్. హరే కృష్ణ.